హాయ్ అండి, welcome to Laxmi Devi Kitchen. ఈరోజు నేను orugulu చేసి చూపెడతానండి మామిడికాయతోటి. ఇలా మామిడికాయను పొట్టు తీసైనా తీసుకోవచ్చు, నేనైతే పొట్టుతోటే చేస్తున్నాను. ఇలా సన్నగా తరుముకొని ఇలా ఎంత సన్నగా చేస్తే అంత త్వరగా ఆరుతాయండి ఈ ముక్కలు మామిడికాయలు. ఇట్లా గీరే దాంతోటైనా సొరకాయ గీరే దాంతోటైనా చేసుకోవచ్చు, సన్నగా అయినా కట్ చేసుకోవచ్చు నేను చూపెట్టిన విధానంగా. అలా ఒక్కొక్క ముక్క ప్లేట్లో కానీ ఏదైనా చెక్క ప్లేట్లో కానీ పెట్టుకొని ఎండలో పెట్టుకోవాలి. అవి లేకపోతే ప్లాస్టిక్ కవర్ల మీదనైనా పెట్టుకోవచ్చు అండి. పెట్టుకొని ఇవి ఎండకు పెట్టుకోవాలి. ఎండ బాగా కొడితే 2-3 రోజులు టైం పడుతుందండి ఇవి ఎండటానికి. ఇలా నేను ముందే ఎండబెట్టి పక్కకు పెట్టినాయండి. ఇలా నేను చూపెట్టిన విధానంగా బాగా కరకరలాడుతూ ఇట్లా పొడి పొడిగా కావాలి. అయితే ఇవి కొంచెం వేడి ఉండంగానే మనం మిక్సీ పట్టాలండి. వేడి చల్లారిందంటే మిక్సీ తిరగదు. బాగా ఎండిన తర్వాత ఒక 2-3 గంటలు ఎండబెట్టుకొని ఇలా మిక్సీ పట్టేసేయాలి. ఇలా చూడండి, నేను చూపెట్టిన విధానంగా ఎంత బాగా మెత్తగా అయిపోయింది చూడండి. ఇంత మెత్తగా ఇట్లా పట్టాలండి. పట్టిన తర్వాత ఇది ఏదన్నా డబ్బాలల్లో స్టోర్ చేసుకుంటే ఈ పొడి మనకి సంవత్సరం పాటు నిలువ ఉంటుందండి. ఈ పొడిని మనము ఎండి చేపల్లో కానీ పచ్చి చేపల్లో కానీ చికెన్లో కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. పప్పులో కూడా వాడుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.